శరత్‌బాబు 1951 జూలై 31 విలక్షణమైన తెలుగు సినిమా నటుడు. తమిళ, తెలుగు, కన్నడ సినిమాలలో తన 50 ఏళ్ల సినీ జీవితంలో 250కి పైగా సినిమాలలో నటించాడు. కథానాయకుడుగానే కాక ప్రతినాయకుని పాత్రలు, తండ్రి పాత్రలు వంటి విలక్షణ పాత్రలు పోషించాడు. ఈయన అసలు పేరు సత్యనారాయణ దీక్షిత్. రామవిజేత వాళ్ళు కె. ప్రభాకర్, కె. బాబూరావు సినీరంగానికి పరిచయం చేస్తూ ఈయన పేరును శరత్ బాబుగా మార్చారు. హీరోగా శరత్‌బాబు తొలి చిత్రం 1973లో విడుదలైన రామరాజ్యం. తర్వాత కన్నెవయసు చిత్రంలో నటించారు. అటుపిమ్మట సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో పంతులమ్మ, అమెరికా అమ్మాయి చిత్రాలలో నటించారు. తర్వాత తెలుగులో బాలచందర్ దర్శకత్వంలో విడుదలైన చిలకమ్మ చెప్పింది సినిమాలో నటించాడు. బుల్లితెరపై అంతరంగాలు, ఎండమావులు తదితర ధారావాహికలలోనూ ఆయన నటించాడు. ఆయన చివరిసారిగా వకీల్ సాబ్ సినిమాలో కనిపించగా త్వరలో రిలీజ్ కానున్న మళ్లీ పెళ్లి 2023 సినిమాలోనూ ఓ కీలక పాత్ర పోషించాడు. విషయాలు, పురస్కారాలు. వీరు 1981, 1988, 1989 సంవత్సరాలలో మూడుసార్లు ఉత్తమ సహాయ నటుడిగా నంది పురస్కారాన్ని అందుకున్నారు. మొదటిసారి సీతాకోకచిలుక, రెండవసారి ఓ భార్య కథ, మూడవసారి నీరాజనం సినిమాలలో తన నటనకు లభించాయి. వ్యక్తిగత జీవితం. శరత్‌బాబు 1951 జులై 31న ఆంధ్రప్రదేశ్లోని ఆముదాలవలసలో జన్మించాడు. ఆయన జన్మనామం సత్యనారాయణ దీక్షిత్. అయితే ఇంట్లో ముద్దుగా సత్యం బాబుగా పిలుచుకునేవారు. శరత్‌బాబు సినిమాలలో నిలదొక్కుకోవటానికి ప్రయత్నిస్తున్న రోజుల్లో అప్పటికే తెలుగు సినీ రంగంలో సుస్థిరమైన నటి అయిన రమాప్రభను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. రమాప్రభ శరత్‌బాబు కంటే 4 ఏళ్లు పెద్ద. వీరి వివాహం 14 ఏళ్ల తర్వాత విడాకులతో అంతమైంది. 2007లో తెలుగు సినిమా కామ్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో రమాప్రభ, నేను ఆసరా కోసం పెళ్లి చేసుకుంటే శరత్‌బాబు అవసరానికి పెళ్లి చేసుకున్నాడని, తమది పరస్పర అవకాశవాదపు పెళ్లి అని చెప్పింది. నటించిన తెలుగు సినిమాల జాబితా: కన్నెవయసు 1973, రామరాజ్యం 1973, నోము 1974, అభిమానవతి 1975, అమెరికా అమ్మాయి 1976, బంగారు మనిషి 1976, మంచికి మరోపేరు 1976, వింత ఇల్లు సంతగోల 1976, కన్యాకుమారి 1977, చిలకమ్మ చెప్పింది 1977, జీవిత నౌక 1977, పల్లెసీమ 1977, పంతులమ్మ 1978, మరో చరిత్ర 1978, రామకృష్ణులు 1978, ఊర్వశి నీవే నా ప్రేయసి 1979, ఇది కథ కాదు 1979, గుప్పెడు మనసు 1979, తాయారమ్మ బంగారయ్య 1979, శృంగార రాముడు 1979, మూడు ముళ్ల బంధం 1980, రచయిత్రి 1980, 47 రోజులు 1981, తొలికోడి కూసింది 1981, బాలనాగమ్మ 1981, రాధా కళ్యాణం 1981, సీతాకోకచిలుక 1981, ఇంద్రుడు చంద్రుడు 1982, ఏకలవ్య 1982, పన్నీరు పుష్పాలు 1982, పెళ్ళీడు పిల్లలు 1982, యమకింకరుడు 1982, శ్రీలక్ష్మీనిలయం 1982, అమరజీవి 1983, గాజు బొమ్మలు 1983, తోడు నీడ 1983, పులిదెబ్బ 1983, రుద్రకాళి 1983, సాగర సంగమం 1983, కాంచన గంగ 1984, మేము మీలాంటి మనుషులమే 1984, సితార 1984, స్వాతి 1984, అనురాగబంధం 1985, అన్వేషణ 1985, ఆత్మబలం 1985, ఉక్కు మనిషి 1985, ఊరికి సోగ్గాడు 1985, కర్పూర దీపం 1985, దర్జా దొంగ 1985, విషకన్య 1985, శిక్ష 1985, స్వాతిముత్యం 1985, కాష్మోరా 1986, ఖైదీరాణి 1986, జీవన పోరాటం 1986, దాగుడు మూతలు 1986, నిప్పులాంటి మనిషి 1986, పసుపుతాడు 1986, భయం భయం 1986, భలే భయం 1986, సంసారం ఓ సంగీతం 1986, స్రవంతి 1986, ఉదయం 1987, కళ్యాణ తాంబూలం 1987, గౌతమి 1987, చిన్నారి దేవత 1987, చైతన్యరథం 1987, ప్రేమ దీపాలు 1987, రేపటి స్వరాజ్యం 1987, విశ్వనాథ నాయకుడు 1987, సంకీర్తన 1987, సంసారం ఒక చదరంగం 1987, ఆగస్టు 15 రాత్రి 1988, ఆత్మకథ 1988, ఆణిముత్యం 1988, ఇన్స్పెక్టర్ ప్రతాప్ 1988, కాంచన సీత 1988, చిన్ని కృష్ణుడు 1988, జీవన జ్యోతి 1988, రక్తాభిషేకం 1988, సగటు మనిషి 1988, విజయ్ 1989, చెట్టుకింద ప్లీడరు 1989, నా మొగుడు నాకే సొంతం 1989, నీరాజనం 1989, పగలే వెన్నెల 1989, ప్రాణ స్నేహితులు 1989, యమపాశం 1989, స్వాతి చినుకులు 1989, అగ్గిరాముడు 1990, క్రోధం 1990, ఆడపిల్ల 1991, ఆపద్బాంధవుడు 1992, మృగతృష్ణ 1992, వదినగారి గాజులు 1992, శాంభవి 1993, శివరాత్రి 1993, నీకు 16 నాకు 18 1994, హలో బ్రదర్ 1994, సిసింద్రి 1995, నేను ప్రేమిస్తున్నాను 1997, తోడు 1997, సింహం 1997, రైతురాజ్యం 1999, అన్నయ్య 2000, ఇష్టం 2001, సాహస బాలుడు విచిత్రకోతి 2001, నువ్వు లేక నేను లేను 2002, శంఖారావం 2004, రెండేళ్ల.
తర్వాత 2005, అస్త్రం 2006, ఏవండోయ్ శ్రీవారు 2006, ఆట 2007, చంద్రహాస్ 2007, సింధూరి 2008, మగధీర 2009, నాగవల్లి 2010, శుభప్రదం 2010, It's my love story 2011, Nenem Chinnapillana 2013, back bench student 2013, Astram 2016, Entha Manchivadavura 2020, Malli Pelli 2023, మరణం. శరత్‌బాబు తన 71 ఏళ్ల వయసులో అనారోగ్యంతో హైదరాబాద్లోని ఓ ప్రైవేటు ఆస్పత్రిలో చికిత్స పొందుతూ 2023 మే 22న తుదిశ్వాస విడిచాడు.